హాయ్ అండి, welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా షూట్ చేశానండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఫుల్గా చూడడానికి ట్రై చేయండి.
రెగ్యులర్గా మనము టిఫిన్ వేసుకుంటూ ఉంటాం కదండి, అది కూడా ఇడ్లీ, దోశ, గారెం ఇలా వేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా మినప్పిండితోనే వేసుకుంటాము. రోజు వాటికి బ్యాటర్ ప్రిపేర్ చేయాలి అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా అందుకే ఈ మధ్య నేను ఇలా ట్రై చేస్తాను అనమాట. ఒకేసారి ఎక్కువగా మినపిండి నానబెట్టేసుకుని గ్రైండర్కి వేసేసుకుంటున్నాను. ఒకవేళ మనం ఇడ్లీ వేసుకోవాలి అనుకుంటే ఈ కప్పు ఉంది కదా, ఈ కప్ తోటి ఈ బ్యాటర్ని తీసుకుని ఇదే కప్ తోటి వన్ అండ్ హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వని యాడ్ చేసేస్తే మనం ఇడ్లీ వేసుకోవచ్చు. లేదా దోశ వేసుకోవాలి అనుకుంటే సేమ్ ఒక కప్పు మినపిండి బ్యాటర్కి టూ కప్స్ బియ్యం పౌడర్ కానీ, లేదంటే మీకు ఓపికంటే ముందు రోజు నైటే బియ్యం నానబెట్టేసుకుని తర్వాత మనం మార్నింగ్ మిక్సీ పట్టేసుకుని ఆ బియ్యం ఆ బ్యాటర్ని కూడా మనము ఈ దీంట్లో కలిపేసుకుని అట్లు వేసేసుకోవచ్చు. నాకైతే ఈజీగా అనిపిస్తుంది అనమాట. అంటే ఎక్కువ కష్టపడకుండా టైం తీసుకోకుండా రోజు బ్యాటర్ని ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా. సో సరే అంటే ఆల్రెడీ ఎవరైనా ట్రై చేస్తూ ఉంటే కనుక ఓకే, ట్రై చేయకపోతే ఇంకా ప్రజెంట్ నేనైతే ఇడ్లీ రవ్వని యాడ్ చేసేసుకుని అట్లు వేసేస్తున్నాను, ఇడ్లీ వేయకుండా. ఇలా ఇడ్లీ రవ్వతో అట్లు వేసుకుంటే చాలా బాగుంది, నార్మల్గా బియ్య పిండిలో కన్నా నాకు బాగా నచ్చింది. ఇది నేను సెకండ్ టైం ట్రై చేస్తున్నాను. ఇదిగోండి మా పాపకి టిఫిన్ వేసేసాను. మామూలుగా దోశ, చపాతి, ఇంకా ఏదైనా స్వీట్ కానీ ఏమైనా చేసామంటే తన దగ్గర ఉండి కూర్చుని పెట్టాల్సిన అవసరం లేదు, తనే తినేస్తుంది. సో ఇంకా ఈ లోపు నేను వేరే ఏదైనా పని చేసుకోవచ్చు కదా. నువ్వు చపాతీ తింటావు కదా, ఇది దోశ కాదు మా పిల్ల దృష్టిలో, చపాతీ చపాతీనే, దోశ కూడా చపాతీనే. ఇది దోశను కూడా చపాతీ అనే అనిద్ది, ఇంక అందుకే నేను కూడా చపాతీ అంటున్నాను. చపాతీ ఇష్టమేనా నీకు? ఇష్టమేనా? తినేస్తావా నువ్వు? మా పాప మార్నింగ్ లేచి లేవడంతోనే చేసే ఫస్ట్ పని ప్యాంటు అండ్ డైపర్ తీసేస్తుంది. ఇంకా తీసేసి అలా విసిరేస్తుంది అనమాట. ఇంకా నేనే తీసుకోవాలి. బర్త్డే డెకరేషన్ అయితే ఇంకా అట్లనే ఉంది అనమాట. సో ఇంకా అలా ఉంచేసాము, తీసేయాలి ఈరోజు తీసేద్దాం అనుకుంటున్నాను. అక్కడ మనకి గుమ్మం దగ్గర నడవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకొకటి కింద కూడా డస్ట్ ఉండిపోతుంది ఆ బెలూన్స్ బ్యాక్ సైడు. తీసేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము.
నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను, ఇంకా త్వర త్వరగా లంచ్ చేసేసేయాలి. మా హస్బెండ్ మార్నింగ్ టిఫిన్ కూడా చేయకోకుండా డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా. ఇవి అయితే నైట్ తీసుకొచ్చాడు పాలు, ఇంకా ఇప్పుడు కాస్తున్నాను. నైట్ బద్ధకం అనిపించింది కాయడానికి, ఇంకా పడుకుని పోయాను అనమాట. యాక్చువల్గా మేము ఒక టెన్ డేస్ నుంచి వేరే చోట పాలు పోపించుకుంటున్నాము, గేదె పాలు అవి కూడా. అవి కొంచెం లాంగ్ అనమాట, ఒక టెన్ మినిట్స్ పడుతుంది మనకి వెళ్ళడానికి. బట్ ఇవి అయితే రోజు తీసుకొచ్చే ప్లేస్లో కాకుండా ఇవి ఇప్పుడు వేరే ప్లేస్లో తీసుకొచ్చాడు అనమాట. జస్ట్ ఇవి మా రోడ్డు పక్క రోడ్లోనేనంట. ఇవి చూడమన్నాడు, ఇవి బాగుంటే కనుక ఇక్కడే పోపించుకుంటాము, లేదు అంటే కనుక చెప్పాను కదా ఒక టెన్ డేస్ నుంచి వేరే ప్లేస్లో పోపించ వేరే చోట తీసుకుంటున్నామని, ఇంకా అక్కడే తీసుకుంటాను. ప్రజ ఒకసారికి అయితే ఇవి చూడు అని చెప్పాడు, చూస్తాను. నాకు మంచిగా అనిపిస్తే కనుక ఇక్కడే కంటిన్యూ చేస్తాము, లేదు అంటే ఫస్ట్ నుంచి పోపించుకుంటున్నాం కదా అక్కడే తీసుకుంటాము.
మా పాప బర్త్డే ఇంకా టెన్ డేస్ ఉంది అనగా మీషోలో ఈ శారీ బుక్ చేశాను. ఆలియా భట్ శారీ అంట. చాలా కలర్స్ ఉన్నాయి దీనిలో, నాకు బాగా నచ్చింది. ఇంకా తన బర్త్డే కట్టుకుందాము అనేసి బుక్ చేస్తే తన బర్త్డే అయిపోయిన టూ డేస్కి వచ్చింది అనమాట. దగ్గర దగ్గరగా ఒక fourteen days thirty days time తీసుకుంది ఇది డెలివరీ అవ్వడానికి. డెలివరీ బాయ్ని అడిగితే ఎందుకండి ఇంత లేట్ అయింది, ఆన్లైన్ పేమెంట్ చేసేసాం కదా త్వరగా రావాలి కదా అంటే, స్టాక్ లేకపోతే ఇలానే లేట్ అయింది మేడం, స్టాక్ ఉంటే మాత్రం త్వరగానే పంపించేస్తారు, అది క్యాష్ ఆన్ డెలివరీ అయినా ఆన్లైన్ పేమెంట్ చేసినా సరే అనేసి చెప్పారనమాట. ఇంకా నేనైతే కేబీహెచ్బిలో స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది కదండి, మనకి మా విజయవాడ సైడ్ అయితే బీసెంట్ రోడ్ అని ఉంటుంది అనమాట. కేబీహెచ్బిలో స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది. ఇక్కడ వన్ ఫిఫ్టీకి మంచిగానే ఉన్నాయి డ్రెస్సెస్, క్వాలిటీని మా ఫ్రెండ్ తీసుకున్నాను అంటే ఇంకా నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా డ్రెస్సు, ఇదొకటి అండ్ ఈ టూ డ్రెస్సెస్ తీసుకున్నాను. మూడు కూడా ఎక్సెల్లే తీసుకున్నాను, కానీ ఇది మాత్రము బాడీ ఓకే కానీ హ్యాండ్స్ దగ్గర పట్టేసింది అనమాట. కనీసం నా హ్యాండ్ ఇలా కూడా పైకి లేవడం లేదు, అంత బిట్ అయిపోయింది. ఈరోజు వెళ్దాం అనుకుంటున్నాను. ఎక్స్చేంజ్ అనేది ఏమి ఉండదు కదా, స్ట్రీట్ షాపింగ్ అంటే అసలు ఉండదు. కనీసం వాళ్ళు మనకి బిల్లు కూడా ఇవ్వరు, జస్ట్ క్యాష్ ఇవ్వడము మనం తీసుకోవడము అంతే. మరి అతను ఏమంటాడు, రిక్వెస్ట్ చేస్తాను, వేస్ట్ కదా, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరు ఇద్దామన్నా సరే, అంటే ఈ సైజ్ సరిపోయే వాళ్ళు. సో ఆ వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అడిగి అడుగుతాను, వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాను, ఇస్తే ఇస్తారు, లేదు అంటే కనుక ఇంక ఇది అట్లానే ఉండిపోతుంది. నేను కొంచెం వెయిట్ ఏమన్నా లాస్ అయితే అప్పుడు యూజ్ అవుతుంది కదా, ఇంకా అప్పటి వరకు నేను దీన్ని ఇలా ఉంచేస్తాను. ఇంకా ఇప్పుడైతే లంచ్కి ప్రిపేర్ చేద్దాం.
ఇంకా లంచ్ అయితే రెడీ చేస్తూ ఉండగానే మా హస్బెండ్ వచ్చేసాడు లంచ్ చేయడానికి. ఆల్రెడీ నాకు కాల్ చేసి చెప్పాడండి గుడ్డు ములక్కాయ కర్రీ చేయి అనేసి, బట్ ఆనియన్స్ లేవన్నమాట, ఇంకా అందుకే నేను చేయలేదు. ఇంకా వచ్చి రాగానే చెక్ చేసుకుంటున్నాడు, నేను చేయమన్న కర్రీ చేసిందా లేదంటే తనకి ఇష్టమైన కర్రీ చేసిందా అని. ఇంకా నేను చెప్పాను అనమాట ఆనియన్స్ లేవు ఈవినింగ్ చేస్తానులే అనేసి. ఇంకా ప్రజెంట్ అయితే లంచ్కి అయితే స్పెషల్ ఏంటి అంటే వైట్ రైస్, టమోటా కర్రీ, ఇంకా గుడ్డు అయితే ఉడకపెట్టేసేసాను. మా హస్బెండ్కి ఫుడ్ పెట్టాక నేను పాప తినేసేసి హాలీవుడ్ మూవీ ఒకటి చూసానండి ఒక టూ అవర్స్. ఇంకా తర్వాత కొంచెం సేపు పడుకుని మళ్ళీ లేచి ఫ్లోర్ క్లీన్ చేసేసి మాఫ్ పెట్టేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి చాలా రోజుల తర్వాత, రోజులు కూడా కాదు మంత్స్ తర్వాత రాగి చెంబు పెట్టుకున్నాను అనమాట నేను. చాలా డేస్ అయిపోతుంది, ఇలా పెట్టుకుంటే మంచిది అంటారు కదా, సో యూట్యూబ్లో చూసాను నేను కూడా. సో ఇదైతే పెట్టాను. యాక్చువల్గా అయితే నేను ఇంతకుముందు తలుపు ఉంటుంది కదా బ్యాక్ సైడ్ పెట్టుకునేదాన్ని, బట్ అలా కాదంట, కనిపించేలాగా పెట్టుకోవాలి అంట. సో ఇంకా ఇప్పుడైతే చేంజ్ చేసేసాను, బయట సైడ్కి పెట్టేశాను. ఇంకా రాగి చెంబు పెట్టుకున్నాక పసుపు కుంకుమ ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయినాయి. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసి <clears throat> మేము బయటకైతే వెళ్ళామండి. మా అమ్మకైతే బాగాలేదనమాట, బాగా ఫీవర్గా ఉందంట. ఫీవర్ తగ్గిందంట కానీ కొంచెం నీరసంగా ఉంది అంటే ఇంకొక టెన్ డేస్ ఉండి వెళ్దు కానీ ఇక్కడ రా అనేసి
చెప్పానమాట. తనైతే వస్తుంది మా అమ్మ. ఈరోజు ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసాక మిక్సీ పాడైపోయింది అనమాట, మాది రిపేర్కి వచ్చింది. ఇంకా మిక్సీ తీసుకుని వెళ్ళాను. అన్నీ బాగున్నాయి కానీ ఇవి ఉంటాయి కదా జార్స్, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ చిన్న మిక్సీ మాత్రము బ్లేడ్స్ పోయాయి. ఇంకా మిషన్కి అయితే మాత్రం అక్కడ వైట్ కలర్లో ఉంటుంది కదండి మిడిల్లో మనకి, ఆ వైట్ కలర్ది పోయింది అంట. ఇదిగోండి చూపిస్తాను చూడండి, ఇదే అన్నమాట, ఇది పోయిందంట. సో దానికైతే సెవెంటీ రూపీస్ తీసుకుని మళ్ళీ కొత్తది వేశారు. ఇంకా బాగా ఇప్పుడైతే పర్లేదు, బాగానే వర్క్ అవుతుంది. ఇంకా మిక్సీ పని అయ్యాక మళ్ళీ ఇంట్లో పెట్టేసి ఇలా తెలిసిన తమ్ముడికి బాగాలేదు అంటే చూడ్డానికి వెళ్ళాము. చిన్న యాక్సిడెంట్ అయింది అంటే. ఇంకా నేను మళ్ళీ మీకు తమ్ముడి దగ్గర నుంచి వచ్చేసాక అమ్మకి మార్నింగ్ చెప్పాను కదా నేను ఇలా డ్రెస్ ఎక్స్చేంజ్కి వెళ్తాను అని. సో అక్కడికైతే వెళ్ళిపోయామండి. అసలు ఇవ్వరేమో అనుకున్నాను, ఎక్స్చేంజ్ ఉండదేమో అనుకున్నాను, కానీ వాళ్ళు వెళ్ళి ఇలా మీ దగ్గర డ్రెస్ తీసుకున్నాము, టూ డ్రెస్సెస్ బాగానే ఉన్నాయి, ఒక డ్రెస్ మాత్రం బాగా ఫిట్ అయిపోయిందండి అంటే వాళ్ళు వెంటనే ఓకే మేడం ఇంకో డ్రెస్ సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేశారు. నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. అంటే డ్రెస్ కాస్ట్ వన్ ఫిఫ్టీ అయినా సరే ఇంకా మనం అలా మంచిగా మనకి నచ్చి తీసుకున్నప్పుడు అలా మనకి ఫిట్ అవ్వకపోతే బాధగా అనిపిస్తుంది కదా. సో ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే. ఇంకా ఇది మొత్తము కేపీహెచ్బి స్ట్రీట్ షాపింగ్ అనమాట. ఇది మొత్తం చూపించాలనిపిస్తుంది కానీ నాకేంటంటే కొంచెం షై ఫీలింగ్ అనిపిస్తుంది, వాళ్ళ షాప్లోకి వెళ్ళి అన్నీ తీస్తుంటే వాళ్ళు ఏమంటారా ఏమో అని. ఇంకేదో రాగా అలా చూపించేసాను ఇలా రోడ్డు మీద. ఇలా చాలా పెద్దగా ఉంటుంది. ఒక దగ్గర దగ్గరగా మనకు అంటే ఆ రోడ్డు మొత్తం నడవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పట్టేస్తుంది, అంత పెద్దగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేటప్పుడు వెజిటేబుల్స్ తీసుకున్నాము. వెజిటేబుల్స్ ఏం లేవు. ఇంకా కొబ్బరికాయ కూడా తీసుకున్నాను అనమాట. నాకు ఎందుకో కొబ్బరికాయ చూడంగానే అక్కడ షాప్కి వెళ్ళంగానే కొబ్బరన్నం తినాలని ఆ ఫీలింగ్ వచ్చేసింది. ఇంకా అందుకే కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక్కోటి థర్టీ రూపీస్ అంట. ఇంకా అక్కడైతే దగ్గరగా ఒక one fifty one fifty rupees అయినాయి మొత్తానికి కలిపి. ఇంకా మా హస్బెండ్కి అయితే ఫుల్ కాఫ్ వస్తుందండి. ఇంక ఇంటికి వచ్చేసాక అంటే దారిలో వచ్చేటప్పుడే కరక్కాయ ఒకటి తెచ్చుకున్నాము. అది ఒకటి తింటే మనకి కాఫ్ తగ్గిద్ది అంటారు కదా. సో ఎవ్రీ ఇయర్ కూడా మా హస్బెండ్కి ఇలా కాఫ్ వస్తూ ఉంటుంది. సో ఇదే వర్క్ అవుతుంది అనమాట మెడిసిన్ కన్నా. సో తనకి పగలగొట్టేసి ఒక చిన్న ముక్క అయితే ఇచ్చాను. ఇంకా అలా కొంచెం సేపు బుగ్గన పెట్టుకుని మనం దాన్ని అలాగా ఉంటే కనుక ఆ రసం మొత్తం లోపలికి వెళ్ళి మనకు అది మెడిసిన్ లాగా వర్క్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఎగ్స్ కూడా తీసుకొచ్చుకున్నాము వచ్చేటప్పుడు. ఇంకా ఎగ్స్ కూడా బాస్కెట్లో పెట్టేసేసాను. ఇంకా రిమైనింగ్ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏవి పెట్టకూడనివి ఏవి అని చెక్ చేసుకుని పెట్టేవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా బయట పెట్టేసుకున్నాను అనమాట రిమైనింగ్వి. ఇంకా నెక్స్ట్ అయితే రేపు శుక్రవారం కదండి, అంటే నేను ఇది <clears throat> గురువారము వ్లాగ్ షూట్ చేశాను అనమాట. ఇంకా శుక్రవారం పూజ ఉంటుంది కదా, సో దేవుని కోసం అనేసి అరటికాయలు కూడా తెచ్చుకున్నాను. బట్ మా పాప ఏంటంటే అరటికాయలు చూసిన వెంటనే కావాలి కావాలి అంటది. ఒకసారి మనం ఏదైనా ఒక గెల నుంచి తీసుకొచ్చినవి ఫస్ట్ దేవునికి పెట్టాక మనం తినాలి అంటారు కదా, సో ఇంకా మా పాప అడిగింది కదా అని నేను కూడా కొంచెం తినేసి తనకి ఇచ్చాను అనమాట. అంటే బాగా పచ్చిగా ఉంది, అది ఎలా ఉంది ఏంటి అని జస్ట్ చూశాను నేను కూడా, బట్ బాగా పచ్చిగా ఉంది. ఇంకా మా పాప ఎలానో వినదు అనేసి ఇంకా తనకి ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే కొన్ని పాలు ఉంటే వాటిని కొద్దిగా ఉప్పు వేసి విరగొట్టేసి కలాకాని చేశాను. పాప అండి మా హస్బెండ్కి చాలా ఇష్టము. నేను టూ బౌల్స్లో పెట్టాను వాటిని, కొంచెం మా పాపకి, ఇంకోటి మా హస్బెండ్కి అని. మా పాప మా పాప తినేసి మా హస్బెండ్ది కూడా తీసేసుకుంది. ఇదిగోండి ఆ గాజు దాంట్లోనేమో మా పాపకి వేసాను, పక్కన స్టీల్ దాంట్లోనే మా హస్బెండ్కి వేస్తే మాకు తెలియకోకుండా తను అది కూడా తినేసేసింది. ఇంకా మా హస్బెండ్ అసలుకే చాలా ఇష్టమైన కూతురు కదా, ఇంకా ఏమీ అనలేదన్నమాట, తననే తినేసేయమన్నాడు మొత్తము, ఇంకా తనే తినేసింది. ఇంకా ఆఫ్టర్నూనే లంచ్ చేయమ లంచ్కి గుడ్డు కర్రీ చేయమన్నాడు కదా, ఇంకా కుదరలేదు అనేసి నైట్ డిన్నర్కి అయితే గుడ్డు ములక్కాయ కర్రీ చేశానండి. ఇంకా ఇంతే వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేశాను. బాయ్.